హాయ్ అండి. చాలామంది నల్లగా ఉన్నామని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి ప్యాక్ చెప్తాను. నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ప్యాక్. ఎటువంటి వాళ్ళైనా సరే, ఎంత నల్లగా ఉన్న వాళ్ళైనా సరే నాతో ఛాలెంజ్ చేయండి. 100% నేనైతే 7 డేస్ ఛాలెంజ్ చెప్తున్నాను. మీరు కంటిన్యూస్గా 7 డేస్ ఇది వాడి చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది 7 డేస్ తర్వాత నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ స్కిన్ మీద డిఫరెంట్ చూస్తారనమాట. అసలు ఏంటి అనేది ఈ వీడియో చూసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా దీనికోసం మనకు కావాల్సింది ఏంటంటే ఆరెంజ్ తొక్కలు అనమాట. మనం తొక్కల్లో కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా తొక్కలు తీసుకొని ఫస్ట్ నీట్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత అప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ని తీసుకోండి. ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని ఈ విధంగా ఆరెంజ్ తొక్కల్ని మనం దాంట్లోకి వేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మరగపెట్టుకోవాలన్నమాట. ఆరెంజ్ తొక్కల్లో కూడా విటమిన్ సి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఉంటుంది. అలాగే స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా మార్చడానికి, నల్లగా ఉన్న స్కిన్ని తెల్లగా మార్చడానికి ఈ తొక్కలు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. త్వరగా రిజల్ట్ కనిపిస్తుంది. లేడీస్కైనా జెంట్స్కైనా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే చాలామందికి ఫేస్ ఆయిలీగా ఉంటుంది కదా, ఆయిలీనెస్ని తగ్గించడానికి, అలాగే స్కిన్ అనేది బ్రైట్గా మార్చడానికి, త్వరగా సింపుల్గా త్వరగా కలర్ రావడానికి అయితే మనకి ఈ ఆరెంజ్ తొక్కలు అనేవి నిజంగా చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. ఫేస్ మీద ఉన్న మచ్చలు, అలాగే కంటి దగ్గర ఉన్న నలుపు, మూతి చుట్టూ ఉన్న నలుపు మొత్తం కూడా ట్యాన్, ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోద్ది. ఈ ప్యాక్ అనేది ఫేస్కి ఒకదానికే కాదు, మీరు కాళ్ళు చేతులకి, మెడకి, ఎక్కడైనా సరే బ్లాక్గా ఉన్న చోట రాసుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకేసారి ఎక్కువ తయారు చేసుకోవచ్చు మీరు. కాబట్టి ఈ విధంగా మీరు మరిగించుకొని వాటర్ అయితే కనుక కొంచెం ఎల్లో కలర్లోకి మారుతాయి అనమాట. ఆ విధంగా అయ్యేంత వరకు మనం బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోండి. ఈ తొక్కల్ని ఏమీ పడేయక్కర్లేదనమాట. మీరు కావాలనుకుంటే ఈ తొక్కల్ని మీరు మిక్సీ వేసుకొని మెత్తడి పేస్ట్లాగా తయారు చేసుకొని అయినా సరే మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం లేదు, తొక్కలు కూడా పడేయక్కర్లా. ఈ విధంగా తీసుకున్న ఈ వాటరు మీరు ప్యాక్లోకి యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. లేదనుకుంటే ఈ వాటర్ అనేవి మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట ఒక 1 వీక్ వరకు. కాబట్టి ఈ వాటర్ని మీరు ఏదైనా స్ప్రే బాటిల్లో పోసుకొని టోనర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలామందికి ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా స్కిన్ మీద, ఆ ఓపెన్ పోర్స్ని తగ్గించడానికి కూడా మనకి ఈ వాటర్ బాగా ఉపయోగపడుతుంది. వాటర్ ఏమీ వేస్ట్ అవ్వవు, పడేయకుండా మీరు ఏదైనా స్ప్రే బాటిల్లో స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేనైతే కనుక ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా శనగపిండిని అయితే కనుక తీసుకున్నాను. శనగపిండి అనేది మీరు కావాలనుకుంటే మెడక, కాళ్ళు, చేతులకి అయితే కనుక కొంచెం ఎక్కువ తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మెడకి, కాళ్ళు, చేతులకి అయితే కనుక ఎక్కువ తీసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు నేను శనగపిండిని అయితే కనుక తీసుకున్నాను. శనగపిండి అనేది స్కిన్ వైట్నింగ్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే నల్లగా ఉన్నారో అటువంటి వాళ్ళు తెల్లగా అవడానికైతే కనుక చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఫేస్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ వీటన్నిటిని పోగొట్టడానికి కూడా మనకి ఈ శనగపిండి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. త్వరగా మంచి రిజల్ట్ అయితే కనుక రావడానికి శనగపిండి బాగా ఉపయోగపడుతుంది అనమాట. బాయ్స్కైనా లేడీస్కైనా సరే ఎవరికైనా సరే యూజ్ అవుతుంది ఈ ప్యాక్ అనేది. కాబట్టి శనగపిండిని తీసుకున్నాను. ఒకవేళ మీ స్కిన్కి శనగపిండి సూట్ అయితే శనగపిండి తీసుకోవచ్చు. లేదు ఒకవేళ శనగపిండి పడదు అనుకుంటే కనుక మీరు బియ్యపిండినైనా సరే తీసుకోవచ్చు అనమాట. లేదంటే ముల్తానీ మట్టి అయినా సరే తీసుకోవచ్చు. మీ ఇష్టం, ఏది కావాలనుకుంటే అది తీసుకొని చక్కగా మీరు యాడ్ చేసుకోండి. తర్వాత కస్తూరి పసుపుని కొంచెం ఒక చిటికెడు వరకు యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. వంటగదిలో ఉన్న పసుపు కూడా తీసుకోవద్దు. దీనికోసం ఖచ్చితంగా మీరు కస్తూరి పసుపుని మాత్రమే యూజ్ చేయాలి. కస్తూరి పసుపు కూడా స్కిన్ వైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ వీటన్నిటిని పోగొట్టడానికి కూడా పసుపు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ లోపలికి వెళ్ళి చక్కగా దుమ్ము ధూళి మొత్తాన్ని రిమూవ్ చేసేయడానికి కూడా మనకి ఈ పసుపు అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు కస్తూరి పసుపు మార్కెట్లో దొరుకుతుంది, ఆ పసుపుని మాత్రమే యూజ్ చేయాలి. ఈ టిప్ కోసం అయితే కనుక నేను 7 డేస్ ఛాలెంజ్ అయితే ఇస్తున్నాను. కరెక్ట్గా మీరు 7 డేస్ వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఈ విధంగా రెండింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆరెంజ్ తొక్కలు వాటరు, ఆ వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మనం ఫేస్కి అప్లై చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా, మరీ గట్టిగా కాకుండా అలా అని చెప్పేసి మరీ లూజ్గా కాకుండా చక్కగా అప్లై మనం ఒక 2-3 స్పూన్ల వరకు పోసుకుంటే సరిపోతుంది అనమాట. చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫేస్ గ్లోయింగ్గా మార్చాలి అంటే కనుక ఖచ్చితంగా ప్యాక్స్ యూస్ చేస్తేనే మన స్కిన్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. లేదనుకుంటే స్కిన్ అనేది ట్యాన్, మురికి ఎక్కువగా పెరిగిపోతుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ప్యాక్స్ అనేవి న్యాచురల్వి మాత్రమే ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనం రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఈ వాటర్ని కలుపుకుంటూ ఈ విధంగా తయారు చేసుకోవాలి. మన ప్యాక్ అయితే కనుక రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్న ప్యాక్ని మనం ఎలా యూజ్ చేస్తే మన స్కిన్ బ్రైట్నింగ్ అవుతుంది అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఏం చేస్తారంటే మీరు మీ ఫేస్ని నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు మీరు దీన్ని అప్లై చేసుకోవాలి. మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషను, తర్వాత కంటి దగ్గర ఉన్న నలుపు, తర్వాత ముక్కు దగ్గర కానీ మూతి చుట్టూరు కానీ ఉన్న నలుపుని కానీ ఈజీగా రిమూవ్ చేసేయడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మంచిగా యూజ్ అయ్యాయి కాబట్టి అన్నీ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని తప్పకుండా మీరు ఒక 7 డేస్ అయితే కనుక ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా నేను ఫేస్ మొత్తానికి అప్లై చేస్తున్నాను. అలాగే చేతులకు కూడా అప్లై చేస్తున్నాను. తర్వాత మెడకు కూడా కావాలనుకుంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట.
అప్లై చేసేసి ఫేస్కి, కాళ్ళకి, చేతులకి, మెడకి మొత్తానికి అప్లై చేసేసి మినిమం ఒక 30 మినిట్స్ అయినా ఉంచుకోవాలన్నమాట. 30 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇలా డైలీ ఒకసారి యూజ్ చేయండి. మినిమం ఒక 7 టైమ్స్ అయినా సరే ఈ ప్యాక్ని యూజ్ చేసేలా చూసుకోండి. ఒకవేళ డైలీ యూజ్ చేయలేము అనుకుంటే డే బై డే అయినా సరే, రోజు రోజు అయినా సరే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మినిమం 7 టైమ్స్ దీన్ని యూజ్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఏంటంటే ఇది డ్రై అయిన తర్వాత 30 మినిట్స్ తర్వాత డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిన తర్వాత వెంటనే మీరు వాటర్తో, నార్మల్ వాటర్తో మాత్రమే యూజ్ చేయండి, వాష్ చేసుకోండి. అంతేగాని వెంటనే ఫేస్ వాష్ కానీ తర్వాత సోప్ కానీ ఏది యూజ్ చేయొద్దు, అప్పుడు రిజల్ట్ అనేది ఉండదన్నమాట. మనం మినిమం ఒక 3-4 అవర్స్ తర్వాత మాత్రమే నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత 3-4 అవర్స్ తర్వాత మాత్రమే మనం సోప్ కానీ ఫేస్ వాష్ కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా నేను అప్లై చేసేసాను. అప్లై చేసేసిన తర్వాత ఒక 30 మినిట్స్ ఉంచుకొని ఎలా వచ్చింది ఏంటి అనేది మళ్ళీ మీకు నేను చూపిస్తాను. నాకైతే చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. కాబట్టి మీరు కూడా లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే తెల్లగా రావాలి అని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ప్యాక్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చూసారు కదా, ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మంచివే అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.